ఈ రోజు కాశీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర చాలా బాధాకరమైన ఘటన జరిగింది అక్కడ ఉన్న భక్తులందరూ ఈ రోజు ఏకాదశి అని వెళ్ళి అక్కడ ఎంట్రీ పాయింట్ దగ్గర తోపులాడు జరిగి తొమ్మిది మంది మనం పోగొట్టుకుంటాం జరిగింది ఒక పదహారు మంది ఇంజర్ కూడా అయి ఉన్నారు ముగ్గురు స్పెషాలిటీ కేర్ అవసరం కనుక వాళ్ళని శ్రీకాకుళం జెమ్స్ కూడా ప్రభుత్వం తరలిస్తాం జరిగింది ఈ గుడి ఒక భక్తుడు ప్రజల కోసం భూమి కానివ్వండి గుడికి కరిచే ప్రతి రూపాయి పాండా గారు అన్న పెద్ద సుమారుగా తొంభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పెద్దయిన భక్తుల కోసం వెంకటేశ్వర స్వామి గుడి ఉండాలి ప్రజల కోసం అందుబాటులో తీసుకురావాలని కట్టారు ఈ రోజు ఇక్కడికి వచ్చిన చాలా మంది భక్తులు ఇక్కడికి మొదటిసారి వచ్చిన వారు కేవలం ఒక పది శాతం మంది ఇది రెండో మూడోసారి వచ్చింది ఈ గుడి గత నాలుగైదు సంవత్సరాలుగా కడతా వచ్చి గడిచిన నాలుగు నెలల్లోనే గుడి ప్రతిష్ఠ కూడా చేస్తాం జరిగింది ఇక్కడ లోకల్ గా కానివ్వండి పోలీస్ సోదరులు కానివ్వండి ఇంతమంది వస్తారని ఎవరికి తెలియలేదు వచ్చిన రెండోసారి వచ్చిన భక్తులు కూడా చెప్తున్నారు గతంలో మేము వచ్చినప్పుడు ఉలాసంగా వచ్చి ఎంతసేపు కావండి అంతసేపు దేవుడిని దర్శించుకుని మేము లేదా అవకాశం ఉంది కానీ ఈసారి ఎప్పుడు లేని విధంగా ఎక్కువ మంది భక్తులు వచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది తెలుసుకున్న వెంటనే నాతో మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ మర్చులు అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది ఇమ్మీడియట్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకి ఎస్పీలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుడులకి వాళ్ళ డేట్స్ ఏంటి వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి గతంలో భక్తులు ఎంతమంది వచ్చారు రాబోయే రోజులు ఎంత మంది వస్తారు ముందల నుంచే మొత్తం వివరాలు సేకరించి సీసీటీవీ కెమెరాలని కూడా ఏర్పాటు చేసి క్రౌడ్ మానిటరింగ్ కూడా టెక్నాలజీ వాడి చేయమని ఆయన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది అంతేకాకుండా ఇలాంటి ఘటన ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉన్న గుడులకి ఒక వ్యవస్థ ఉంటుంది ఒక మానిటరింగ్ మెకానిజం ఉంటుంది ప్రైవేట్ గుడులు అంటే ప్రైవేట్ వ్యక్తులు గుడులు కట్టినప్పుడు దానిక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గుడి కట్టేటప్పుడు ఎస్ఓపీస్ ఏమేమి పాటించాలి దానిపైన కూడా చాలా సీరియస్గా రూపొందించి అది కూడా అనౌన్స్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గాన్ని కూడా ఆదేశాలు జారీ చేశారు ఇది ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం అనుకోకుండా ఇంకో ఘటన జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పటి ఒక ప్రోగ్రాం ఉంది కనుక ఆ ప్రోగ్రాం వెళ్ళొచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటి ఎలా చేస్తే బాగుంటుంది చర్చించి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిర్ణయాలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఘటన జరిగే సమయానికి హెలికాప్టర్ లో ఉన్నారు కదిరికి ఆయన తారీఖు పెన్షన్ కార్యక్రమానికి వెళ్తున్నారు పన్నెండు గంటల యాభై నిమిషాలకి ల్యాండ్ మాట్లాడటం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలా ఉన్నా మొత్తం తెలుసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చనిపోయిన ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం అందిస్తం జరుగుతుంది క్రిటికల్ గా ఇంజర్ అయిన వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తం జరుగుతుంది ఈ ఘటన జరిగిన వెంటనే ప్రధాన మంత్రి కార్యాలయం కూడా వివరాలు తెలియజేస్తాం జరిగింది వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏం జరిగింది ఎలా జరిగింది అని కనుక్కుంటాం జరిగింది గౌరవ ప్రధాన మంత్రి గారు కూడా చనిపోయిన వారికి రెండు లక్షల రూపాయలు క్రిటికల్ గా ఇంజనీర్ ఇంజర్ అయిన వారికి యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందిస్తం కూడా జరుగుతుంది అంతేకాకుండా చనిపోయిన వారిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీ సభ్యులు మాకు కూడా ప్రమాద బీమా కార్యక్రమం ఉంది కనుక ఆ ప్రోగ్రాం ద్వారా ఆ కుటుంబానికి అదనంగా పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబం కూడా అందిస్తూ జరుగుతుంది